నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
సో ఏంటి వాళ్ళ అసలు ఏంటి అకాడమీ పేరేంటి మీది అసలు?
నా పేరు డాక్టర్ ప్రతిభా రాజ్ గౌడ్.
ఓకే.
మా గురువు గారు వచ్చి డాక్టర్ శోభా నాయుడు గారు.
ఓకే.
నేను చిన్నతనం నుంచే డాన్స్ నేర్చుకున్నాను. అలా నేను ఎలా చేశాను ఈ జనరేషన్ అంటే 20 ఇయర్స్ బ్యాక్ నుంచి నా ఇన్స్టిట్యూట్ ఉంది. అలా చేయాలని నా ఇన్స్టిట్యూట్ నేమ్ వచ్చి శ్రీ వెంకటేశ్వర నృత్య నికేతన్.
ఓకే.
నేను 3 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు నా దగ్గర పేరెంట్స్ Students ఉన్నారు.
Okay. Okay.
అంటే 3 ఇయర్స్ స్టూడెంట్స్ నుంచి 30 ఇయర్స్ పెద్దవాళ్ళ దాకా ఉన్నారు. సో ఈ రోజు ఇక్కడ వీకెండ్ ప్రోగ్రామ్స్ అనమాట, సాటర్డే సండే ప్రోగ్రామ్స్
అంటే ఎవ్రీ వీక్ జరుగుతుందా లేకపోతే ఇప్పుడు ఈ వీక్ తీసుకొచ్చారా పిల్లల్ని?
ఎవ్రీ వీక్ జరుగుతుంది. ఇది మేము సెకండ్ టైం అనమాట ఇక్కడ రావడం.
Okay. Okay.
First time అంతా సీనియర్ స్టూడెంట్స్ తీసుకొచ్చినాను.
Okay.
Now junior students వీళ్ళంతా ఫస్ట్ అంటే మొన్ననే వీళ్ళకి గజ పూజ అయింది.
Okay.
తర్వాత మొన్న శిల్పారామంలో నవరాత్రులు చేశారు. Then ఇక్కడ గుట్ట దగ్గర కూడా చేయించాలి అన్న ఇది తోటి ఆ భగవంతుడు మా పిల్లలకి మంచి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి మేము ఇక్కడికి తీసుకొచ్చాము.
Okay.
ఈ టెంపుల్ వాళ్ళు మాకు చాలా సహకరిస్తారు.
Okay.
Weekends programmes కి మాకు 3 మంత్స్ ఒకసారైనా 4 మంత్స్ ఒకసారైనా మాకు కాల్ చేసి రమ్మని చెప్తారమ్మా.
సో మీకు బాగానే ఎలా ఉంటుందా సౌకర్యం? అంటే అన్ని రకాలుగా సౌకర్యాలు బాగానే ఇస్తున్నారా వీళ్ళు?
అమ్మ చాలా సౌకర్యాలు ఉంటాయమ్మా. మాకు రూమ్స్ ఇస్తారు, దర్శనం ఫ్రీ చేయిస్తారు, ఫుడ్ ఇటు అన్ని ఎవ్రీథింగ్ ఓకే, మంచి సహకారమే ఉంటుంది మన టెంపుల్.
సో ప్రోటోకాల్ అంతా బాగుంటుందమ్మా?
బాగుంటదమ్మా, అన్ని బాగుంటాయి.
ఓకే.
ఇంకా
ఏ ఏ ఏజ్ వాళ్ళు ఉన్నారు మొత్తం అంతా?
అమ్మ నా దగ్గర 3 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు పేరెంట్స్ ఉన్నారు.
ఓకే.
3 ఇయర్స్ చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళకు ఉన్నారు.
ఓకే.
వీళ్ళంతా నా దగ్గర 2.5 ఇయర్స్ బ్యాక్, అంటే 2 ఇయర్స్ తర్వాత వీళ్ళకి గజ్జ పూజ చేస్తాను.
ఓకే.
పర్ఫెక్షన్ వచ్చిన తర్వాతనే నేను గజ్జ పూజ చేస్తాను.
ఓకే.
వచ్చి జాయిన్ అయినరు 3 months, 4 months, 1 month, 1 year అంటే నేను గజ్జ పూజ చేయను, గజ్జలు కట్టాను. వాళ్ళ దాంట్లో పర్ఫెక్షన్ కనిపించినాక గజ్జ పూజ చేస్తాను. గజ్జ పూజ తర్వాత వీళ్ళ పర్ఫార్మెన్స్ జరుగుతూనే ఉంటది. నేను తిరుపతి, శ్రీశైలం, గోల్డెన్ టెంపుల్ చాలా పుణ్యక్షేత్రాలలో నేను ప్రోగ్రామ్స్ చేయిస్తూనే ఉంటాను పిల్లలు.
సో ఎలాంటి కైండ్ ఆఫ్ నాట్యం అనేది ఇప్పుడు నేర్పించారు మీరు?
నేను నేర్పించింది కూచిపూడి.
కూచిపూడి.
కూచిపూడి, ఇంకోటి తెలంగాణ ఫోక్ కూడా నేను నేర్పిస్తాను.
ఓకే. ఓకే.
కాకపోతే మన సాంప్రదాయంగా మన కూచిపూడిది పర్ఫెక్ట్ గా నేర్పిస్తాను నేను.
ఓకే. మన సంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు, సంస్కృతిని కూడా.
అది అలా కరెక్ట్ గా అది అంతే.
రైట్. సో అండ్ ఈ జనరేషన్ లో కూడా ఎంతమంది ముందుకు వస్తున్నారంటే అది గొప్ప విషయం అనే చెప్పొచ్చు లిటరల్లీ. సో మీకు చాలా thanks. మన సంస్కృతిని ఇలాగే మీరు ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా NK6 TV నుంచి కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you అమ్మా.
అండ్ మీరు ఏ స్కూల్ నుంచి వచ్చారు?
శ్రీ వెంకటేశ్వర.
బాగా నేర్పిస్తున్నారా టీచర్? మరి బాగా చేయకపోతే కొడతారా, తిడతారా? తిడతారు. బాగా నేర్చుకుంటారా మరి? చేస్తున్నారా ప్రోగ్రామ్స్ బయట ఇంకా చేస్తున్నారా? మరి నెక్స్ట్ ఏముంది దీని తర్వాత?
కాశీ.
కాశీ ఉందా? Very good, all the best.